వెహ వెహజాక్సి నరసింహ, కడప మీది.
వెహజాక్షి. అవును సార్.
వెహజాక్సి నరసింహ, కడప. వెహజాక్సి నరసింహ కడప నుంచి వచ్చారు. పెళ్ళి అయ్యేలకు కూడా నాలుగు సంవత్సరాలు అయిపోయింది. ట్యూబులు ఒక ట్యూబు ఇంతకుముందు ప్రెగ్నెన్సీ వచ్చింది, అది ట్యూబుల్లో వచ్చిందని ట్యూబ్ని కోసేసి డస్ట్బిన్లో పారేశారు. ఒక ట్యూబ్ మిగిల్చారు. సో ఒకటే ట్యూబ్ ఉంది, ఒక ట్యూబు ఆల్రెడీ రిమూవ్డ్. అలా ప్రెగ్నెన్సీ కోసం ప్రయత్నిస్తూ ఉంటే మరి ఆవిడికి నెలలు సరిగ్గా రావట్లేదు, ఇర్రెగ్యులర్ సైకిల్స్, నీటి బుడగలు, పీసీఓడి అని చెప్పారు. మరి అన్ని చోట్ల ప్రయత్నం చేస్తున్నా ప్రెగ్నెన్సీ రాలేదు. పైగా ఉన్నది ఒక ట్యూబే కాబట్టి ఐవీఎఫ్లకు వెళ్ళాలని చెప్తున్నారు. మరి ఆ పరిస్థితుల్లో ఏం చేయాలా అని చెప్పేసి మన దగ్గరికి వచ్చారు. మన దగ్గర కరెక్ట్గా నాలుగు నెలల కోర్సు అంతేగా వాడింది, ఫోర్ మంత్స్ కోర్సు వాడారు.
అంతే సార్.
ఇంకా ఫోర్ మంత్స్ కోర్సు వాడి వాడి డిస్ట్రక్షన్ డిఫెక్ట్, ప్రొడక్షన్ డిఫెక్ట్ అయిపోయింది. ఇక అబ్స్ట్రక్షన్ డిఫెక్ట్ ఉందేమో ఒకసారి చూద్దాము, ఈ నెల కూడా ప్రెగ్నెన్సీ రాకపోతే అని ఫోర్త్ మంత్ కోర్సు ఇచ్చి పంపించాం. పంపిస్తే ఈలోపే సెట్ అయిపోయింది, ప్రెగ్నెన్సీ పాజిటివ్. అలాగే గర్భసంచిలో ఉందా ట్యూబుల్లో ఉందా అని చెప్పి అక్కడ స్కానింగ్ తీయించారు. గర్భసంచిలోనే ఉంది, ఫైవ్ వీక్స్ త్రీ డేస్ అని ఇచ్చారు. సో ట్యూబుల్లో లేదు. ఈసారి ఎక్కడొచ్చింది? గర్భసంచిలోనే వచ్చింది. అంతకుముందు నాలుగేళ్ళు వాడుతూ ఉండగా ప్రెగ్నెన్సీ రాలేదు. వచ్చిన ఒక ప్రెగ్నెన్సీ ట్యూబుల్లోకి వెళ్ళిపోయింది. ఆ ట్యూబుని తీసి పడేశారు. అందుకని మనం ఈసారి అన్ని జాగ్రత్తలు తీసుకుని ట్యూబుల్లో ప్రెగ్నెన్సీ రావడానికి కారణాలు ఏంటి, క్రిములు అనేది చూసాం, దాన్ని తొలగించాం. అలాగే ఇప్పుడు ట్యూబుల్లో ప్రెగ్నెన్సీ రాకోకుండా సేవ్ చేయగలిగాం. అసలు ప్రెగ్నెన్సీ రాకపోవడానికి కారణం ఏంటి? ఒకప్పుడు ట్యూబుల్లో అన్న వచ్చింది, కనీసం ప్రెగ్నెన్సీ కూడా రావట్లా. తర్వాత కారణం ఏంటి చెప్పాలి, మీ అభి మీ ఒపీనియన్.
సార్, మా పెళ్ళై నాలుగు సంవత్సరాలు అవుతుంది. ఈ నాలుగు సంవత్సరాల్లో వేరే వేరే హాస్పిటల్లో చూపించుకున్నాం. చూపించినా కూడా మాకు సేమ్ ఒకటే ట్రీట్మెంట్ ఇస్తున్నారు, బెటర్మెంట్ లేదు. ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రెగ్నెన్సీ రావడం లేదు. కొద్ది రోజులకు మా భార్య యూట్యూబ్ చూసింది. చూసిన తర్వాత సార్ గురించి వినింది. విన్న తర్వాత నాకు చెప్తే నేను ఫస్ట్ నమ్మల. యూట్యూబ్లో ఎన్నో వీడియోలు వస్తూ ఉంటాయి, అన్నీ నమ్మం కదా, నేను కూడా నమ్మల. నమ్మకపోతే మా భార్య ఒత్తిడి చేస్తే వచ్చా ఇక్కడికి. నమ్మకుండానే వచ్చిన. ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ ట్రీట్మెంట్ పెట్టినారు. ట్రీట్మెంట్ పెట్టినా ఇప్పుడు నాలుగో నెల మా భార్య ప్రెగ్నెంట్ అయింది. నేను దీనికి సార్ thanks చెప్పుకుంటున్నాను.
ఏంటి సంతోషంగా లేదు? ఆయన జీవితంలో అత్యంత ఇష్టమైన రోజు అది, అంతే కదా. మీరు కూడా అంతే, ప్రెగ్నెన్సీ వచ్చిందంటే మనం బయట వాళ్ళకు కూడా వచ్చినప్పుడు కూడా హర్షించగలిగితే దేవుడికి ఆయన నచ్చాడు. ఆయన్ని మనం ఇష్టపడితే దేవుడు కూడా మనల్ని ఇష్టపడతాడు. గట్టిగా చప్పట్లు కొట్టాలి, గట్టిగా అదిరిపోవాలి. అది సో ఇక్కడ కూడా అంతే, ట్యూబులు మూసుకుపోవడానికి కూడా చాలా మంది తెలియట్లే. ట్యూబులు మూసుకుపోతే ఐవీఎఫ్ అనుకుంటున్నారు. ఐవీఎఫ్లు చేయించుకున్న చివరికి అది ట్యూబుల్లోకి వెళ్ళి ప్రెగ్నెన్సీలు వచ్చి ట్యూబులు బ్లాక్ అయిపోవటం వల్ల ట్యూబుల్లోకి వెళ్ళి కూర్చుంటున్నాయి. అలా కాదు, ట్యూబులు మూసుకుపోవడానికి కారణం క్రిములు అని మనం చెప్తున్నాం. ఆ క్రిములకు సంబంధించిన టెస్టులు చేయడం, ఆ క్రిములకు సంబంధించిన C ten U ten T five పాతిక రకాల క్రిములు ఉన్నాయి, ఒకటి రెండు కాదు. ఎవరికి ఏ క్రిములు ఉన్నాయో చూడటం, దానికి సంబంధించిన మందులు భర్తకి భార్యకి ఇద్దరికి వాడించాలి, ఇద్దరు కలిపి వాడాలి. ఒకరు వాడి ట్యూబులు మూసుకుపోయింది నీదేగా సమస్య, భార్యదే సమస్య అని భర్త మందులు వాడట్లా చాలా చోట్ల, అసలు డాక్టర్లు ఇవ్వట్లా. అలాగే భర్తకి ఏదన్నా సమస్య ఉందనుకోండి, కణాల సమస్య, కౌంట్ సమస్య, ఇంకా భార్యకే మందులు ఇవ్వరు, భర్తనే పట్టుకుంటారు. అలా కాదు ఇది. ఈ క్రిములు కానీ ఉన్నాయంటే ఆ వీర్య కణాలు తినేసినాయి అంటే భర్తకు వీర్య కణాలు పడిపోతాయి. అలాగే డ్యామేజ్ చేసినాయి అంటే మొటిలిటీలు మార్పాలజీలు పోతాయి. ఆ క్రిములు అనేది వీర్యకణాలను తలలు తినేస్తే తలలేని వీర్యకణం, తోకలు తినేస్తే తోకలేని వీర్యకణం, తలా తోక నాకెందుకని మొత్తం మింగేస్తే గుండు సున్నా, జీరో కణం అలా అవుతుంది. అదే క్రిములు భర్త నుంచి భార్యకు అంటుకుపోతాయి వీర్యకణాల ద్వారా. భార్య గర్భసంచిలోకి వీర్యకణం వెళ్ళిపోద్ది భర్త కలిసినప్పుడు, మళ్ళీ భార్య గర్భసంచిలో ఉంటాయి. మీరు ఐవీఎఫ్లకి వెళ్ళినా ఐయుఐకి వెళ్ళినా మళ్ళా వచ్చి డోనార్కి వెళ్ళినా ఆఖరికి మనసు చంపుకుని డోనార్కి వెళ్ళినా కూడా ఫలించదు. అదే క్రిమి ఆ డోనార్ వీర్యకణాన్ని కూడా డ్యామేజ్ చేస్తుంది. అదే క్రిమి గర్భసంచిలో ఉంది కాబట్టి వచ్చిన పిండాన్ని కూడా డ్యామేజ్ చేస్తుంది. అదే క్రిమి ట్యూబుల్లో ఉంది కాబట్టి ట్యూబుల్లో ప్రెగ్నెన్సీని అక్కడే స్ట్రక్ అయ్యేటట్టు చేస్తుంది. ప్రెగ్నెన్సీని బయటికి రానివ్వదు, అక్కడే ఆపేస్తుంది, అడ్డగిస్తుంది బిడ్డని, ట్యూబుల్లో బ్లాక్ అయిపోద్ది. అందుకే మనం చెప్తున్నాం క్రిమిని తొలగించండి. అది తొలగిస్తే మీకు దారి ఫ్రీ అయిపోద్ది, ట్యూబులు ఫ్రీ అయిపోతాయి, గర్భసంచిలో ఎవడు ఉండడు డ్యామేజ్ చేయడానికి బిడ్డని. అలాగే వీర్యకణాన్ని చంపడానికి క్రిమి ఉండదు, అండాశయంలో డ్యామేజ్ అవ్వడానికి క్రిమి ఉండదు. అండము బాగుంటుంది, వీర్యకణము బాగుంటుంది. ఈ రెండు వెళ్ళి పిండం కింద గర్భసంచిలో నిలబడితే అక్కడ చల్లాచెదురు చేయడానికి క్రిమి లేదు కాబట్టి బిడ్డ కూడా నిలబడుతుంది అని మనం చెప్తున్నాం. అది నమ్మారు, చివరికి మన దగ్గరికి వచ్చారు. నాలుగు నెలల కోర్సు వాడారు, నాలుగు నెలల్లో ప్రెగ్నెన్సీ వచ్చింది. నాలుగు సంవత్సరాల నుంచి రాని ప్రెగ్నెన్సీ వచ్చిన ట్యూబుల్లో వచ్చిన ప్రెగ్నెన్సీ ఇవాళ ట్యూబుల్లో రాలేదు, గర్భసంచిలో వచ్చేటట్టు చేశాం. ఎలా? Doctor Y S Babu magic formula, English మందులు.
Y S Babu magic formula
ఐవీఎఫ్ ఉందా? లేదు. ఆపరేషన్ ఉందా?
లేదు.
లేదు. మరి ట్యూబులు మొత్తం ఆ ఎక్టోపిక్ అనే ట్యూబులు బ్లాక్ అయితే ప్రతి చోట ఐవీఎఫ్ఏ చెప్పారు. ఇక్కడ ఐవీఎఫ్ అనే మాటే మనం వాడలా. ప్రతి నెల మూడు లక్షలు పెట్టి ముప్పై ఇంజక్షన్లు పొడుచుకోమని మనం చెప్పలా. జస్ట్ మందులు, భర్తకు ఒక మందు, భార్యకు ఒక మందు, ఇద్దరికి చెరొక బిళ్ళ, ఒకటే రకం బిళ్ళ, రెండు నెలల మందులు మింగమన్నాం అంతే.
తర్వాత హార్మోన్లు, ఆయనకి సంబంధించింది ఆయన బిల్ల, భార్యకి సంబంధించింది భార్య బిల్ల, అయ్యో ఒక రెండు నెలలు మింగమన్నాం, అయిపోయినాయి అంతే. చాలా సింపుల్. రోజుకు రెండు మూడు మందుల కన్నా ఎక్కువ కూడా ఉండవు. అందుట్లో ఒక బిల్ల గ్యాస్ బిల్లే ఉంటుంది. ఆల్రెడీ అందరికీ గ్యాస్ ఫ్యాక్టరీలు ఉన్నాయి కాబట్టి ఆ బిర్యానీ తిన్నా బయటకు వస్తుంది కాబట్టి బిల్లలు మింగించడానికి ఒక గ్యాస్ బిల్ల పెడతాం అంతే. ఒకటి రెండు బిల్లల కన్నా ఎక్కువ పెట్టాం. అంత సింపుల్గా వెళ్ళిపోద్ది ట్రీట్మెంట్. కాబట్టి doctor Y S Babu magic formula పనిచేసిందా?
పనిచేసింది సార్.
పనిచేసింది కదా. ఎక్టోపిక్లు రాకోకుండా న్యాచురల్గా గర్భసంచిలో ప్రెగ్నెన్సీ తెప్పించుకోవచ్చు కదా మందుల ద్వారా.
తెచ్చుకోవచ్చు. అవును సార్.
అది క్రిమి అనేది ఒకటి ఉందని గుర్తించారు, ఎంతో మందికి ప్రూవ్ చేశారు.
అంతే
అలాగే ఆయన కూడా ఇప్పుడు ప్రూవ్ చేశారు మన మ్యాజిక్ ఫార్ములాతో. చాలామంది చూడండి, రెండు ట్యూబ్లు బ్లాక్ ఉన్న వాళ్ళకి కూడా ప్రెగ్నెన్సీలు వచ్చినాయి న్యాచురల్గా మందులతో. ఐవీఎఫ్లు లేవు, ఆపరేషన్లు లేవు. జస్ట్ ఆ వెంట్రుకంత ఉండే ట్యూబ్లో పురుగు చేరిందంటే, పొక్కొచ్చిందంటే ట్యూబ్ మూసుకుపోద్ది. ఆ క్రిమిని నువ్వు తొలగిస్తే పొక్కు పోయిందంటే ట్యూబ్ ఓపెన్ అయిపోద్ది. Just simple. వంద మంది ట్యూబులు మూసుకుపోయిన వాళ్ళు ఎనభై శాతం క్రిముల వల్ల మూసుకుపోద్ది. అందుట్లో యాభై శాతం టీబీ క్రిమి వల్లే మూసుకుపోద్ది. ఈ క్రిముల్లో ఏమున్నాయి అనేది చూడాలి. C ten, U ten, T five పాతిక రకాల క్రిములు ఉన్నాయి. వీటిని రక్త పరీక్ష ద్వారా, యూరిన్ పరీక్ష ద్వారా గుర్తించాలి. అవి గుర్తించి భర్త నుంచి, భార్య నుంచి, ఇద్దరి నుంచి వదిలించాలి. క్రిముల్ని కడిగేయాలి ఇద్దరి నుంచి అని చెప్పి చెప్తున్నాం. అది చేశారు. ఆ సర్పదోషం, నాగదేవత దోషం, క్రిములు, పాములు వాటిని తొలగించాం ఒంట్లో నుంచి. కంటికి కనిపించని క్రిములు ఇవి, కరోనా లాగానే వైరస్లు, బ్యాక్టీరియాలు, పారాసైట్లు, ఫంగస్లు బోల్డ్ ఉంటాయి. ఇవి C ten, U ten, T five పాతిక రకాల క్రిముల్ని టెస్ట్ చేస్తాం, గుర్తిస్తాం, తొలగిస్తాం. ఆటోమేటిక్గా ప్రెగ్నెన్సీ ఆటోమేటిక్గా వస్తుంది. అది శనిదేవుణ్ణి అడ్డం తొలగిస్తే ఆటోమేటిక్గా వస్తుంది. అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా ఎన్నాళ్ళు మీరు అన్నీ ఉన్న అల్లుడి నోట్లో శనిలాగా అడ్డం పడినాయి.
సార్.
ఆ శనిగాడిని తొలగించాం, ఆటోమేటిక్గా వాళ్ళ ప్రెగ్నెన్సీ వాళ్ళ చేతిలోకి వచ్చింది, వాళ్ళ బిడ్డ వాళ్ళ చేతిలోకి వచ్చింది. సరే, ఇది నిలపడానికి కూడా మనం మందులు ఇచ్చి పంపిద్దాం. ఒకసారి గట్టిగా ఆయన సపోర్ట్లు చెప్పండి. ఎందుకంటున్నానంటే ప్రెగ్నెన్సీ తెచ్చుకోవడమే కాకోకుండా మీలో కూడా ధైర్యం కలగాలి. ఇలాగే ఎక్టోపిక్లు వచ్చి ట్యూబులు బ్లాక్ అయిపోయిన వాళ్ళు ఐవీఎఫ్లకు వెళ్లకుండా ప్రెగ్నెన్సీ తెచ్చుకోవచ్చు అని ముందుకు వచ్చి మీలో ధైర్యం కలగడానికి వీడియో ఇచ్చారు కాబట్టి ఆయనకి మనం గట్టిగా అభినందనలు తెలియజేసాం. అందుకు ఆల్ the best అండి.
Sir
శీఘ్రమేవ సుపుత్ర సుపుత్రిక ప్రాప్తిరస్తు.
thanks sir.